నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల కార్యాచరణ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఆనాటి మన ఉద్యమ నాయకత్వం చొరవ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఇంతమంది హాజరయ్యే విధంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారంటే ముందుగా మరి సమన్వయ కమిటీని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే నేను సిటీలో ఉన్నప్పటికీ నాకు నిన్న మాత్రమే రామగిరి ప్రకాష్ అన్న ఫోన్ చేయడం జరిగింది. అయినా ఇంత గ్రౌండ్ వర్క్ చేసి ఇంతమందిని హాజరయ్యే విధంగా చూస్తూ ఉంటే ఆనాటి తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర జేఏసీ సర్వ సర్వసభ్య సమావేశం జరిగినట్టుగా ఇప్పుడు అనిపిస్తూ ఉంది. కాబట్టి సంతోషం. ఈ సందర్భంగానైనా ఆనాటి ఉద్యమకారులందరం ఒకసారి కలుసుకొని మరి మనందరం క్షేమంగా ఉన్నామని పలకరించుకోవడానికి అవకాశం దొరికింది. ఈ సందర్భంగా నేను గతంలోకి పోకుండా ఏదైతే కార్యాచరణ సమావేశ సందర్భంగా మనం పెట్టినటువంటి ఐదు డిమాండ్లలో మనం ఏ విధంగా సాధించుకోవాలి, దానికి ఆనాటి ఉద్యమకారులుగా మరి ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఐక్య కార్యాచరణ జేఏసీగా మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటి? నా అభిప్రాయం అనుకోండి, సూత్రం అనుకోండి, లేదా నా ప్రతిపాదన అనుకోండి, ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్న చెప్పినట్టుగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఏదైతే పునాది ఏర్పడ్డదో నాటి నుండి తొంభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులందరినీ ఏకతాటి పైకి తీసుకురావడం అనేది మొట్టమొదటగా మనం చేయాల్సిన పని. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఎవరి రాజకీయాలకు అను అనుగుణంగా రాజకీయ ఉద్యమకారుల జేఏసీలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా మనం రెండు మూడు జేఏసీలను ఇప్పటికే చూస్తున్నాం. ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళలో కీలకంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి మొత్తం ఉద్యమకారులంతా ఒకే ఒక గూటి కింద ఉన్నాం, మా బలం చాలా ఉన్నది అనేటటువంటి సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం అందించాల్సిన ఆవశ్యకత ముందు మనం మనందరిపైన ఉన్నటువంటి కర్తవ్యం. దాని తర్వాత ఏదైతే ప్రభుత్వానికి ఆర్థిక భారం పడకుండా ఈ ప్రభుత్వం మేము డబ్బులు కేటాయించలేము, మా దగ్గర డబ్బు లేదు, గత ప్రభుత్వమే అప్పుల పాలు చేసిపోయింది, మా దగ్గర నిధులు లేవు అని చెప్పుకుంటున్న ఈ సందర్భంలో ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఈ ఉద్యమకారులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయగలదు అనేటటువంటి ఏజెండాల్ని మనం తెరమైకి తీసుకొస్తే కొంతవరకు మనం సఫలీకృతం అవటానికి అవకాశం ఉన్నది. అందులో అన్న చెప్పినట్టుగా మీరు గుర్తింపు కార్డులు ఇవ్వండి, మేము డౌన్లోడ్ చేసుకుంటాం, అది యాభై రూపాయలు అవుతుందా వంద రూపాయలు అవుతుందా, అది మాకు పెద్ద ఇబ్బందిగా ఉండదు. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో అన్నీ కోల్పోయి మేము పాల్గొన్నామో మాకు ఒక గుర్తింపు ఇస్తే అది మా ఆత్మగౌరవానికి భవిష్యత్తు తరాలలో మమ్మల్ని ఒక స్వాతంత్ర సమరయోధుడిగా ఏదైతే గుర్తించారో తెలంగాణ సమరయోధుడిగా మాకు ఆ గౌరవం ఉంటుంది, అందుకోసమే మాకు గుర్తింపు కార్డులు ఇవ్వండి అని ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని మనం ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా సాధించుకోవడానికి అవకాశం ఉంటుందనేది నా మొదటి ప్రతిపాదన. మరి దీనిని ఎలా సాధ్యం చేయాలి? ప్రభుత్వం ఎవరిని గుర్తించాలి? ధర్నా చేసిన వాళ్ళని గుర్తించాలా? అరెస్ట్ అయిన వాళ్ళని గుర్తించాలా? ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళని గుర్తించాలా? మరి ఎవరిని గుర్తించాలి అనే సమస్య ప్రధానంగా ఇప్పుడు చర్చ నడుస్తున్నది. దానిని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులతోటే ఒక కమిటీ వేసుకొని ఉద్యమకారులే మరి గుర్తించే విధంగా మనం ఒక ప్రతిపాదన తీసుకొస్తే బాగుంటుంది అనేది నాకు మరొక సూచన. అయితే ఇక్కడ నేను కొంత అగ్రెసివ్గా పోయి ఒక ప్రతిపాదన చేయదలుచుకున్నాను. మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తింపు కార్డులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నాం, సమరయోధులుగా గుర్తించండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పాలకులు ఇచ్చేంత వరకు ఆలస్యం చేయకుండా మనకున్నటువంటి వ్యవస్థలో మనకున్నటువంటి జేఏసీ మండల స్థాయి కమిటీ వరకు గతంలో ఉన్నాయి, ఆ కమిటీలన్నిటినీ ఒక్కసారి పునర్వ్యవస్థీకరించి కమిటీలను మళ్ళీ ఫామ్ చేసుకొని మన కమిటీలే మన ఉద్యమకారులను గుర్తించి ఒక జాబితాని మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. అది సాధ్యమవుతుందా కాదా? మనకు అవుతుందా కాదా? వందకు రెండు వందల శాతం మనం జాబితాని సిద్ధంగా చేసి మనకు ఏదైతే ఉద్యమ నాయకత్వం వహించాడో కోదండరామ్ గారికి మనం అందించడానికి సిద్ధంగా ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా దిగి రావడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మొదటి మెట్టు మనం పైకెక్కినట్లయితది, మనల్ని మనం గుర్తించుకున్నట్లయితది, ప్రభుత్వానికి ఒక జాబితా గుర్తించినట్లయితది. ఇది తక్షణమే చేసే విధంగా మండల స్థాయి కమిటీలను పటిష్టం చేసుకొని ప్రభుత్వం కోసం ఎదురు చూడకుండా మన కార్యాచరణలో మనం పోదామని ఒక ప్రతిపాదన నేను ఈ సభ ముందు ఉంచుతున్నాను. దీనితో పాటు రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల యాభై గజాల స్థలాల్ని ఉద్యమకారులకు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ప్రకటించింది. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేసినటువంటి స్కీముల్లో మీరు అప్లై చేసుకోండి అని ఒక ఫామ్ కూడా ఇవ్వటం జరిగింది. దాంట్లో ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది వర్తింపజేసే విధంగా ఆ రోజు సబ్మిట్ చేసినటువంటి దాంట్లో ఉన్నది. అందుకోసమే మనం ఇంకొక పని కూడా చేయడానికి అవకాశం ఉంది. ఒక బ్రదర్ చెప్పాడు, మండల స్థాయిలో పదివేల ఎకరాల నుంచి ప్రభుత్వ భూములు ఉన్నాయని. మండల స్థాయిలో మనం మన ఉద్యమకారులను గుర్తిస్తాం. అదేవిధంగా ఇగో ఈ మండలంలో పలానా సర్వే నెంబర్లో పలానా ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది, ఉద్యమకారులు ఉన్నది మండలంలో ఐదు వందల మంది, మీరు రెండు వందలు ఇస్తారా రెండు వందల యాభై ఇస్తారా, ఇగో ఈ భూమిని మేము చూపిస్తున్నామని మండల తహసీల్దార్కి విజ్ఞప్తి చేసి కలెక్టర్ స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు ప్రభుత్వ స్థలాలను కూడా మనమే గుర్తించి ఒక జాబితాను అందిద్దాం. ప్రభుత్వం చెప్తుంది మా దగ్గర భూమి లేదని అంటే బాబు ఇగో ఉన్నది అని చెప్తుంది.
కాబట్టి ఆ ప్రతిపాదన కూడా మనం చేస్తే బాగుంటుందని నేను ఈ సభలో ఒక ప్రతిపాదన చేస్తూ, ముందుగా ఐక్య కార్యాచరణకు నాంది పలికి మన ఉద్యమకారుల కార్యాచరణను మరింత బలోపేతం చేయడానికి ఈ సమావేశం పునాదిగా ఉండాలని, మొత్తం కొన్ని సమస్యలను మనం పరిష్కరించుకునేంత వరకు ప్రభుత్వంతో సంప్రదింపులతోటి, సమావేశాలతోటి, ప్రతిపాదనలతోటి ముందుకు పోయిన తర్వాత మనం ఉద్యమం ఖచ్చితంగా చేయాల్సిందే, తప్పదది. ఏదో ఒక స్థాయిలో మన బలాన్ని బలగాన్ని మనం చూపిస్తే తప్ప మన హక్కులను సాధించుకోలేం అనేది మనందరికీ తెలిసిందే. కాబట్టి ఉద్యమకారులందరం ఐక్యమవుదాం, మనకున్నటువంటి హక్కులను మనం సాధించుకుందామని ఈ సభకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పల్లె వినయ్ కుమార్ గారు.